హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా బిస్కెట్స్ చేశానండి. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా క్విక్గా చక్కగా చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెట్టేయండి, వాళ్ళు హ్యాపీగా తినేసేస్తారు. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి వీటిని. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా, అసలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ గోధుమ పిండితోటి బిస్కెట్స్ ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం గోధుమ పిండితో బిస్కెట్స్ చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసుకోండి, ఇంకో అర కప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోండి. అందులో పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ, అరకప్పు కంటే కొంచెం తక్కువ బెల్లం వేసుకోండి. ఇందులో ఎక్కువ బెల్లం పట్టదండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకోండి. కొంచెం ఒక పావు కప్పు నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఈ బెల్లం ఇందులో కరిగితే సరిపోతుంది. చక్కగా బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి కొంచెం యాలకుల పొడి వేసుకోండి. ఇలా కొంచెం చిటికెడు సాల్ట్ వేయండి. సాల్ట్ వేయటం వల్ల బిస్కెట్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా కలిపేసేసేయండి. ఇప్పుడు ఈ బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళు ఇందులో ఇలా వడబోసేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి బిస్కెట్స్. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసేయండి. ఇది మీకు కొంచెం గట్టిగా ఏమన్నా అనిపిస్తే కొంచెం నీళ్ళు పోసుకోండి, మరీ ఎక్కువ వద్దు. చపాతీ పిండి కంటే కూడా మనకి గట్టిగా ఉండాలి, అందుకని చూసుకుంటూ జాగ్రత్త కలుపుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే బాగుంటుంది బిస్కెట్స్కి, అందుకని నేను నెయ్యి వేసాను. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. దీన్ని ఇలా చక్కగా కలిపేసేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు చక్కగా నానుతుంది. చూద్దామండి, పది నిమిషాలు అయిపోయింది. ఇలా మూడు ముద్దల్లాగా తీసేసుకుందాం. దీన్ని ఒక చపాతీలాగా చేసేసుకుందాం. ఇలా చేసేసుకుని మీ దగ్గర వాటర్ బాటిల్ మూత మూతలు కానీ లేకపోతే వేరే మూతలు కానీ ఏమైనా ఉంటే చిన్న సైజు కావాలంటే చిన్నవి, పెద్ద సైజు కావాలంటే పెద్దవి తీసుకోండి. తీసుకుని ఇలా కట్ చేసేయండి. మీకు కావాల్సిన షేప్లో చేసుకోండి. ఇలా రౌండ్గా వద్దు అనుకుంటే బిస్కెట్స్ లాగా ఇలా కట్ చేసేసుకోండి. చాకుతోటి డైమండ్స్ లాగా కానీ స్క్వేర్ లాగా కానీ కట్ చేసేసుకోండి. ఇంత మందంలో చేసుకోండి, మరీ పలచగా వద్దు, మరీ లావుగా వద్దు, ఈ మందంలో చేసుకోండి. ఇదిగోండి, ఇలా అన్నీ కట్ చేసేసుకొని ఇలా తీసి పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చూసారా, ఈ మందంలో ఉండాలన్నీ. ఇలా కట్ చేసుకోండి.
ఇలా అన్నీ చేసుకుని మనం వేయించేసుకుందాం. అన్నీ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇదిగోండి, ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే వీటి మీద ఇలా డిజైన్ లాగా ఇలా పెట్టుకోండి. ఒక ఫోర్క్ తీసుకుని దాని మీద ఇలా పెట్టేసుకోండి. లేకపోతే ఒక మూత తీసుకుని దాని మీద ఇలా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకోండి. ఆ కడాయిలో ఆయిల్ వేడెక్కిందండి, చూసారా? ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ వేయించుకోండి. హైలో పెట్టేసుకుంటే ఇవి వేగవు సరిగ్గా. వేయగానే కదిలించుకోకండి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేయించుకోండి రెండు పక్కల. ఇవి చక్కగా అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా వేయించుకోండి ఎర్రగా. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చేసినాయండి. ఇంకా తీసేద్దాం. ఈ కలర్ రాగానే తీసేయండి. మళ్ళీ ఆ వేడికి ఇంకొంచెం ఎర్రగా అయిపోతాయి. అందుకని చూసారా గోల్డ్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇవి తీయగానే కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ కాసేపటికి గట్టిగా అయ్యి క్రిస్పీగా బోలుగా గుల్లగా భలే ఉంటాయండి. మళ్ళీ సిమ్లో పెట్టుకోండి. ఇందాక ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. మళ్ళీ కొన్ని వేసేసుకుందాం. ఇలా వీటిని వెనక్కి టర్న్ చేయండి పైకి తేలిన వెంటనే. నూనె బాగా కాగిన తర్వాత అన్నాను కదండి, పొగలుగా కెట్టేట్టు కాదు, వేడిగా కొంచెం వేడిగా అయిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకోండి. అన్నీ అయిపోయిన బిస్కెట్స్ అన్నీ మనం వేసుకున్న డిజైన్ కూడా చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇవి కాలుతున్నాయండి, కొంచెం చల్లారిన తర్వాత చూద్దాం వీటి సంగతి. గోధుమ పిండితోటి బిస్కెట్స్ చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అద్దరిపోయినాయి అసలు. ఒక్కసారి మీరు నేను చెప్పినట్టు చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఇవి ఎంత బాగుంటాయి అనేది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.
ఒక్కసారి మీరు చేసుకోండి, అప్పుడు తెలుస్తుంది మీకు అవి ఎంత టేస్ట్గా ఎంత బాగుంటాయి అనేది.